ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ नरदृष्टिनिवारणकालभैरवायै नमो नमः ం శాంతకారంబుజసైనం పద్మ పాపం సురేషం విశ్వాకారగనసదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివృద్ధానగమ్యం వందే విష్ణు భవైరం సర్వోకైకనాదం ఓ నమో ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ పైన మహాదేవుడి యొక్క ఆశిస్సులు కార్తీక దామోదరుడు యొక్క ఆశీస్ ఉండాలని కోరుకుందాం అలాగనే ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశాసుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి కన్యరాశిలో శుక్ర స్థితి తులారాశిలో రవి సంచార స్థితి వృశ్చిక రాశిలో కుజుడు మరియు బుధ సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుడి యొక్క సంచార స్థితితో ద్వాదశాసుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ధనుసు రాశి వారికి ఒకవైపు అర్ధాస్తమని సంచార స్థితి వ్యయంలో కుజభగవానుడు సంచార స్థితి పన్నెండు సంవత్సరాల తర్వాత అష్టమంలో గురు సంచార స్థితి ఉన్నప్పుడు గ్రహ దోషాన్ని ఎలా తొలగించుకోవాలి గ్రహ ఐశ్వర్యాన్ని ఎలా పొందాలి ఉన్నంతలో ఐశ్వర్యానికి ఆనందానికి ఎలా స్వాగతం పలకాలో ఈ వీడియోలో సవివ్రంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ధనుసు రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మూలా నక్షత్రంలో నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం కలిపితే ధనస్ రాశి రాశాధిపతి దేవగురు బృహస్పతి తృతీయంలో రాహు అర్ధాస్తమ శని సంచార స్థితి ఉన్నప్పుడు వీలైనంతవరకు మౌనం ధ్యానం ఏకాగ్రత సత్ప్రవర్తన ఆధ్యాత్మిక చింతనతో కొడుకున్న జీవన విధానం అవసరం లేకపోతే ఇంట్లో అనేక రకాల సమస్యలు ఒంటిలో సమస్యలు ఆర్థిక ఇబ్బందులు మానసికమైన అశాంతి అనేక రకాలమైన యంత్రాలతో ఆయుధాలతో ప్రమాదం పొంచి ఉంది అలాగనే పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు అష్టమంలో సంచారం చేయడం వల్ల నేను ఈ విద్య నేర్చుకోవాలా ఈ ఉద్యోగం చేయాలా చేయకపోతే ఏమవుతుంది విదేశాలకు వెళ్ళాలా వెళ్తే ఏమవుతుంది వెళ్ళకపోతే ఏమవుతుంది అనేటువంటి మానసికమైన సంఘర్షణలతో కొట్టి మెట్టాడుతూ ధనాన్ని కూడా అనవసరంగా ఖర్చు పెట్టే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది ఇలాంటి కాల సమయంలోనే ఓపిక పట్టుదల ఏకాగ్రత చాలా అవసరం భాగ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన తెలిస్తే చేయండి తెలియకపోతే ఆ నిష్ణార్థనులతో అనగా ఎక్స్పర్ట్స్తో సలహాలు చూసిన అవసరం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి అలా వ్యయంలో కుజుడు సంచారం చేయడం కుజదోష ప్రభావం కలడం వలన తొందరపాటు నిర్ణయాలతో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు ధనముంది కదా అని చెప్పి అప్పులు ఇవ్వద్దు అవసరం ఉంది కదా అని చెప్పి చేతికి అందుతుంది కదా అని చెప్పి అప్పులు కూడా చేయొద్దు ఇలాంటి కాల సమయంలో కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా మహాదేవుడికి బెల్లం నీటితో కూడుకున్నటువంటి నీటితో అభిషేకం చేసుకోవడము అలాగనే శనగపప్పును ప్రమిదగా చేసి అలాగా వేరుశనగ నూనెను పోసి దీపాన్ని ఏర్పాటు చేయడం పసుపు రంగు వస్త్రాలను బ్రాహ్మణుడికి దానం చేయడం అరటి పనులను గోమాతకు ఆహారంగా ఏర్పాటు చేసినట్లయితే సకల దోషం తొలగిపోతుంది అని చెప్పి గమనించాలి నవంబర్ నెలలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా సవిరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఐదవ తారీఖున కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా మహాదేవుడికి అభిషేకం శ్రీ రమా సైత సత్యనాశం యొక్క వ్రతము కార్తీక దామోదరుడి యొక్క పూజ ఉసరి వృక్ష దీప దానము ఉషర వృక్ష కింద భోజనం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఇస్తుందని గమనించాలి అలాగనే పన్నెండవ తారీఖున కాశీ క్షేత్రంలో కాళాభైరవస్వామి జయంతి కనుక స్వామివారికి స్మరణ ధ్యానము యోగదాయకం పద్దెనిమిదవ తారీఖున సోమవారము త్రయోదశి మాస శివరాత్రి మహాదేవుడికి అభిషేకం చేసుకోవడం వల్ల కార్తీక మాసంలో ఏ ఒక్కరోజు చేసినా చేయకపోయినా ఆ రోజు చేసినా పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పి గమనించాలి ఇరవయ తారీఖున కార్తీక మాస అమావాస్య గురువారము విశాఖ నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా ఇంటిలో పోలి దీపాన్ని ఏర్పాటు చేసుకుందాం సంపూర్ణంగా ఆ మజ్జిగ జరిగిన తర్వాత వచ్చేటువంటి వెన్నతో దీపాన్ని పెట్టడం వలన సకల గ్రహదోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి ఇరవై ఎనిమిదవ తారీఖున మనము మార్గశీర్షమాస శుద్ధ అష్టమి శుక్రవారము కాళాభైరవ జయంతి మనము దక్షిణాదిలో జరుపుకుంటాం కనుక స్వామి స్మరణ ధ్యానం యోగదాయకం అని చెప్పి గమనించాలి ఇంకా మనం విజయం సాధించగలిగానట్లయితే ఈ యొక్క పాత్ర స్వామి అక్షయ పాత్ర ఈ పాత్రను ఇంట్లో ఉంచుకొని ఇలా శబ్దం చేసుకోవాలి ఈ పాత్రను ఇలా పూజామందిరంలో శబ్దం చేయడం వలన ఓంకార నాదం వలన గ్రహ దోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుంది ఈ కాలభైరస అక్షయపాత్ర కాలభైరవ హోమము ఇరవై రకాల వస్తువులతో దృష్టి దించి మీకు ప్రసాదం అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకం రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుంది అలాగని మీ వ్యక్తిగత జాతకంలో చాలామందికి డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా కాళభైరవు ఉపాసన చేత గవళ ద్వారా జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది జాతకాన్ని తెలుసుకుందాం గ్రహ దోషాన్ని తొలగించుకుందాం గ్రహ ఈశ్వరిని స్వాగతం పలుకుదాం ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం జరగడం కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమయో సర్వే జనా సుఖినో సుఖినో సర్వం శివార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా ముందుగా మీరు ఈ వీడియోలో చూడాలన్నట్టయితే గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్థాయి చేరవేసి హిందూ ధర్మాన్ని kaparandi